తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో నెయ్యి కల్తీ విషయం మీద ఇప్పుడు విజిలెన్స్ అధికారులు మాజీ చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక మాజీ ఈవో ధర్మారెడ్డి గారికి కూడా నోటీసులు ఇవ్వబోతున్నారనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి ఈ లడ్డూ కల్తీ అంశం మీద ఇప్పుడు విజిలెన్స్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. మాజీ ఈవో ధర్మారెడ్డి గారికి కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఏంటి సార్, నిజంగా ధర్మారెడ్డి గారికి ఇప్పుడు విజిలెన్స్ అధికారులు నోటీసులు ఇవ్వబోతున్నారా? అసలు ఈ కేసులో ఏం జరుగుతోంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు తిరుమలలో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలు కానీ, అవినీతి కానీ, లేదంటే ఈ కల్తీలు కానీ, వీటన్నిటి మీద విచారణ కొనసాగుతుందా లేదా అనేటువంటి సందేహం రీసెంట్ వరకు కూడా ఉండేది. అది ఇప్పుడు అనిల్ కుమార్ సింఘాల్ గారు ఈవో అయిన తర్వాత కొన్ని కొన్ని మార్పులు శరవేగంగా జరుగుతున్నాయి. వాటిల్లో ఒకటి ఇప్పుడు కల్తీ నెయ్యికి సంబంధించినటువంటిది ఇష్యూ. ఎందుకంటే కల్తీ నెయ్యికి సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. అయితే ప్రత్యేక సిట్ వేసేదానికి వెసులుబాటు కల్పించింది హైకోర్టు. సో ప్రత్యేక సిట్టు ఇప్పుడు ఏం చేసింది, వైవి సుబ్బారెడ్డికి వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చినట్టు నిన్న సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూస్. అంటే ఈ కేసు ముందుకు కదులుతుందా? యాక్చువల్గా అది సిట్ పరిధిలో ఉన్నట్టయితే చాలా వేగంగా అది దర్యాప్తు అయిపోయింది అది. ఎందుకంటే ఫస్ట్ అసలు కల్తీ నెయ్యి వ్యవహారం బయటకు రాగానే ముగ్గురు ఐపీఎస్లతోటి ఒక సిట్ని ఏర్పాటు చేసి వెంటనే విచారణకు ఆదేశించారు. విచారణకు ఆదేశించినటువంటి క్రమంలో బీహార్ నుంచి మొత్తం అసలు ఎక్కడెక్కడి నుంచి వీళ్ళు నెయ్యి తీసుకొచ్చారు, ఎక్కడ కల్తీ చేశారు, ఇవన్నీ చాలా వరకు బయటకు తీసుకొచ్చారు. అయితే వెంటనే వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీంకోర్టులో ఇన్వాల్వ్ కావటం, సుప్రీంకోర్టు సిబిఐకి అప్పచెప్పడం, ఇవన్నీ జరిగిపోయాయి. సరే, సిబిఐలో కూడా సిట్కి సంబంధించిన అధికారులు ఒక అతన్ని ఉన్నారు. అలా కాకుండా ఈ లేట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశం ప్రత్యేక సిట్ని ఏర్పాటు చేసుకునేటువంటి ఫెసిలిటీ ఇవ్వాలనేది హైకోర్టులో వేస్తే హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది. సో ప్రత్యేక సిట్టు ఏర్పడింది. దాంతో విజిలెన్స్ విచారణ, సిట్ విచారణ ప్రారంభం, మళ్ళీ నోటీసులు ఇచ్చిందని చెప్పి లేటెస్ట్ న్యూస్. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి నిర్మాణాలు, ఈ నిర్మాణాలకు సంబంధించి లేదంటే అక్కడ ఇంజనీరింగ్ పనులకు సంబంధించి అక్రమాలు జరిగాయి అనేది దాని మీద వైవి సుబ్బారెడ్డి మీద ఆల్రెడీ విజిలెన్స్ ఒక నోటీస్ ఇచ్చింది అప్పట్లో. అది కూడా ముందుకు కదల, విచారణ ముందుకు కదల. ఇప్పుడు అది కూడా విచారణకి ఆదేశించారు. ఆ విజిలెన్స్ విచారణ కూడా ప్రారంభం కాబోతుంది అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. అయితే మాజీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి పేరే వినిపిస్తుంది, కానీ మరి ధర్మారెడ్డి మాజీ ఈఓ పరిస్థితి ఏంటి? ఆయన గురించి ఎవరు పట్టించుకోవట్లేదు ఏంది? మొత్తం కర్త కర్మ క్రియ ఎవ్రీథింగ్ ఆయనే అనేది తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పట్లో ఏం జరుగుతుంది అనే దాని మీద పోరాడినటువంటి బీజేపీ నేతలు ఆరోపించారు. మరి ధర్మారెడ్డి ఎంచక్క ప్రభుత్వం మారిన తర్వాత హ్యాపీగా వెళ్ళిపోయారు, ఢిల్లీలో ఉన్నారు. మరి ధర్మారెడ్డిని పిలిచి విచారించాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇప్పుడు ఇదే ధర్మారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి అనేక మంది అనేక మందిని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మలిచేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి ఆరోపణలు ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షం చేసింది కదా. జగన్మోహన్ రెడ్డి గారిని కేసుల నుంచి తప్పించడానికి ధర్మారెడ్డి అక్కడికి వచ్చినటువంటి ప్రముఖులతోటి, వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులతోటి మాట్లాడే లైజనింగ్ చేశారనేటువంటి ఆరోపణలు ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ లీడర్లు అనేక సందర్భాల్లో చెప్పారు కదా. మరి ధర్మారెడ్డి మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది కదా, ఈవో కదా ఆయన. ఓకే, అఫ్కోర్స్ చైర్మన్, మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, కానీ ఈవో ఇంపార్టెంట్ కదా, ఈవో మీద చేయాలి కదా. ఈవో మీద
అంటే చాలా సందర్భాల్లో కూడా అసలు మాజీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి అరెస్ట్ ఖాయం అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇప్పటి వరకు అసలు ధర్మారెడ్డికి సంబంధించినటువంటి అరెస్ట్ అనేది అది అటకెక్కింది. అసలు ధర్మారెడ్డికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా ఈ మధ్య కాలంలో ఎక్కడ వినపడలేదు. కానీ రీసెంట్గా ఎప్పుడైతే వైవి సుబ్బారెడ్డి గారికి విజిలెన్స్ అధికారులు నోటీసులు ఇచ్చారనేటువంటి ప్రచారం జరుగుతుందో ఆ తర్వాత ధర్మారెడ్డి అంశం మళ్ళీ తెర మీదకి వస్తుంది. ఏంటి సార్, ఎలా చూడాలి దీన్ని?
ధర్మారెడ్డి ఓకే ప్రస్తావనకు వస్తుంది కానీ బట్ ధర్మారెడ్డికి నోటీసులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవుగా. వైవి సుబ్బారెడ్డికి అయితే నోటీసులు ఇచ్చినటువంటి న్యూస్ బయటకు వస్తుంది. అసలు ధర్మారెడ్డి గురించి ప్రస్తావన లేక లేకుండా అసలు ధర్మారెడ్డి ఈవోగా ఉన్నారు, ఆయనే మొత్తం బాధ్యులు, కల్తీ నీకు కానీ లేదంటే అక్కడ జరిగినటువంటి ఇంజనీరింగ్ వర్క్స్ అప్రూవల్స్ కానీ ఆయన ఇవ్వాలి కదా, ఎగ్జిక్యూటివ్ కదా ఆయన, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ కదా, ఆయనే కదా ఫైల్స్ మీద సంతకం పెట్టేది. కానీ ఆయన ఇంతవరకు పిలి పిలిచేటువంటి ధైర్యం చేయలేకపోతున్నారు. కారణం ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉండటానికి కారణం ఎవరు, ఆ పెద్దలే ఆయన కాపాడుతున్నారు అనేటువంటిది ఒక వర్షన్ వినిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఆయన జేఈఓకి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాగానే మళ్ళీ ఈఓకి వచ్చాడు. దాదాపు సుదీర్ఘకాలం పాటు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆయన అనేక రకాలుగా లాబింగ్ చేశారు వైఎస్ ఫ్యామిలీకి అనుకూలంగా అనేది ఆయన మీద ఉన్నట్టు ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన ఎక్కడో ఎస్టేట్ అధికారిగా ఉన్నారు ఢిల్లీలో, ఆయన్ని డిప్యుటేషన్ మీద తీసుకొచ్చి డిప్యుటేషన్ నిబంధనలకు విరుద్ధంగా దాదాపు టూ టైమ్స్ దాన్ని ఎక్స్టెండ్ చేశారు. అది కూడా నిబంధనలకు విరుద్ధం అయినా కానీ ఆయనకి ఎన్ఓసి ఇచ్చేసి ఆయన ఢిల్లీ వెళ్ళేలాగా వెసులుబాటు కల్పించారు. ఆయన హ్యాపీగా ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో ఉంటున్నారు. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల మీద విచారణకి బాధ్యులు ఎవరు అంటే ఆయనే కదా. మరి ఆయన్ని పిలిపిస్తారంటే ఆయన పిలిపించేటువంటి పరిస్థితులు లేవు అనేది ఈవెన్ హిందూ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో అప్పుడు కోర్టు కేసులు వేసి బీజేపీ వాళ్ళు చాలామంది అక్కడ ఉండేటువంటి వాళ్ళు పోరాడారు, ధర్మ న్యాయ పోరాటం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యాయం జరుగుతుంది, వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు పోరాడారు. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, అసలు ధర్మారెడ్డిని ఎందుకు పిలవట్లేదు, ధర్మారెడ్డి పిలిపించాలి కదా అంటున్నారు. కానీ ధర్మారెడ్డి ఎంత బలమైన వాడు అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇంత కల్తీ నెయ్యి వ్యవహారం కానీ, లేదంటే అక్కడ విజిలెన్స్కి సంబంధించినటువంటి వర్క్స్కి సంబంధించినటువంటి ఇది కానీ, ఇవన్నీ విచారణ రావాలి కదా. కానీ ఇప్పుడు అప్పట్లో ప్రచారం పింక్ డైమండ్ అదేదో తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా ప్రచారం చేశారు. అది చేసింది ఎవరు? అక్కడ ఈవోనే కదా అప్పట్లో, ఈవో ప్రమేయం ఉంది కదా. ఆ తర్వాత ఏదో కొన్ని పూజలు చేశారని ప్రచారం కూడా చేశారు. వాటన్నిటికీ బాధ్యత ఆయనే కదా, ఆయన సమాధానం చెప్పాలి కదా. ఆయన మాత్రం ఎంచక్క వెళ్ళిపోయారు. ఇక్కడేమో విచారణలేమో స్లోగా జరుగుతున్నాయి. అసలు అతను వస్తే కదా అసలు వ్యవహారం బయటపడేది. సరే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల పరిస్థితులు మారినాయా అని అంటే కొంతవరకు మారినాయి. కానీ గత ప్రభుత్వం తాలూకు ఏవైతే ఉన్నాయో బ్లాక్ షేడ్స్ వాటన్నిటిని తీయాలి కదా, బయటికి తీయాలి. ఇప్పుడు మొన్న పరకాణి తీశాడు, పరకాణిలో జరిగినటువంటి అవినీతి గురించి తీశారు. దాంట్లో కొన్ని లక్షల దాదాపు కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఆ కోట్ల రూపాయలు మళ్ళీ సెటిల్ చేసుకున్నారు, సెటిల్మెంట్. ఆ సెటిల్మెంట్ పోగా మిగతా పొలాన్ని ఎవరు రాయించుకున్నారంటే ఇంతవరకు ఆ రాయించుకున్న వాళ్ళు ఎవరు, బినామీ ఎవరు, ఎవరు రాయించుకుంది ఎవరు అనేది లేదు. అంటే ఏదో ఒక న్యూస్ వస్తుంది, ఆ రోజు వరకు న్యూస్ వస్తుంది, మరుసటి రోజు దాన్ని మర్చిపోతున్నారు. ఇప్పుడు పరకాణిలో రవికుమార్ ఎవరు అతని పేరు, సో అతను కొన్ని కోట్ల రూపాయలు డాలర్స్ని దోచేసాడు అన్నారు.
ఓకే,
ఆ దోచేసిన దానికి సెటిల్మెంట్ చేసుకుని అతని నుంచి ఏదో రికవరీ చేసుకున్నారు అన్నారు. ఆ రికవరీ పోగా మిగతా సొమ్ము చాలా ఉంది, అది వేరే వాళ్ళు రాయించుకున్నారు అన్నారు. ఎవరు రాయించుకున్నారు అనేది ఎవరికి తెలియదు, చెప్పలేదు కదా.
అసలు రవికుమార్ ఎక్కడున్నారు కూడా ఎవరికి తెలియదు,
రవికుమార్ ఎక్కడున్నా కూడా ఎక్కడ తెలియదు. సో ఇదంతా ఈ ఇలాంటి అంశాలన్నింటినీ అన్నిటికీ స్పష్టత ఇవ్వాలి. స్పష్టత ఇవ్వకపోతే కనుక ఇప్పుడు ధర్మారెడ్డిని ఎందుకు మీరు పిలుచు రావట్లేదు, అంతే కదా. లిక్కర్ స్కామ్లో ఆయన్ని ఎందుకు పిలుసు రావట్లేదు? లిక్కర్ స్కామ్లో ఉన్నాడు కదా, ఆ రోజు ఎండీగా ఉన్నాడు అతను వాసుదేవరెడ్డి, అతను ఎందుకు పిలవట్లేదు? ఇవన్నీ సహజంగా సగటు మానవులు మాట్లాడుకునేటువంటి మాటలు. గ్రామాలకు వెళ్ళి కనుక మనం సాయంత్రం పూట కనుక ఒక్కసారి అట్లా ఒక చెవి వేస్తే వాళ్ళు మాట్లాడుకున్నట్టు మాటలు ఆ రచ్చబండ దగ్గర లేకపోతే ఏదో ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఏమైపోయారు వీళ్ళు ఏమైపోయారు అనేది మాట్లాడుకుంటుంటే మాట్లాడుకుంటుంటే ప్రధానంగా వాళ్ళ నోటి నుంచి వచ్చే మాటలు ఏంటంటే ధర్మారెడ్డిది, వాసుదేవరెడ్డిది, ఇవే వస్తుంటాయి, వాళ్ళు ఏమైపోయారు అని. సో కాబట్టి ఈ ఇవన్నీ విచారణలు స్పష్టత రావాలి, ఫైనలైజ్ కావాలంటే ముందు ధర్మారెడ్డి రావాలి.
ఓకే.
సో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి అయితే నోటీసులు ఇచ్చారంటున్నారు. మరి ఇది ఎంతవరకు మరి ఆ నోటీసులు ఇచ్చి పిలిపిస్తే విచారిస్తారా, విజిలెన్స్ విచారించరా?
అసలు ఈ నోటీసులు ఇచ్చిన దాంట్లో వాస్తవం ఉందా లేదా?
విచారిస్తే దేని మీద విచారిస్తారు? అది కూడా సోషల్ మీడియా న్యూసే, అది కూడా మనకు అఫీషియల్గా లేదు. కాకపోతే ఏంటంటే ఈవో కొత్తగా అనిల్ కుమార్ సింఘాల్ వచ్చిన తర్వాత ఏదో మార్పు జరుగుతుంది తిరుమలలో, చాలా మార్పులు చేస్తున్నారు, చాలా మార్పు వచ్చింది, ఇలాంటివి వినిపిస్తున్నాయి భక్తుల్లో.
ఓకే
సో ఆ క్రమంలో ఈ విచారణలు కూడా జా విచారణలు కూడా సాగుతాయి అనేటువంటి ఉద్దేశంతో బహుశా ఈ న్యూస్ వచ్చి ఉండొచ్చు.
okay okay sir, thank you so much.
Thank you.